అందరికీ నమస్కారం అండి ఓం నమ శివాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్రే నమ ముందుగా నేటి పంచాంగం నెల ఆగష్ట్ నెల తేదీ ఇరవై ఆరో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది తృతీయ నక్షత్రం హస్త కరణం కర పక్షం శుక్లపక్షం యోగం సాధ్య రోజు మంగళవారం జన్మరాశి కన్యా రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషం నుండి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది రాహకాలం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషం నుండి సాయంత్రం ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషం నుండి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఆగస్టు నెల ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారం నాడు సింహరాశి దిన గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వ పాల్గొన నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తర పాల్గొన నక్షత్రం ఒకటో పాదము ఉంటాయి సింహరాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం సింహరాశి వారికి మంగళవారం నాడు ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తి నుంచి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది ఈ రోజు ప్రారంభంలో మీరు కొన్ని ఆర్థిక నష్టాలను ఎదుర్కొంటారు ఇది మీ యొక్క రోజు మొత్తాన్ని దెబ్బతీస్తుంది పోస్ట్ ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికి సంతోష క్షణాలను కలిగిస్తుంది మీ లవర్తో పగలు ప్రతీకారాలతో ఉండడం వల్ల ఉరిగేదేమీ లేదు దానికి బదులు మీరు ప్రశాంతమైన మనసుతో ఆమెకి మీ ఆలోచనలను చక్కగా వివరించడం జరగాలి జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి బయటకు అనంతమైన నమ్మకాన్ని ఆసరాగా తీసుకొని కొత్త కాంటాక్ట్లని కొత్త పరిశీలనలు పెంచుకోండి ఈరోజు మీకు బయటకు వెళ్ళాలంటే అస్సలు ఇష్టం లేకుండా వెళ్లాల్సింది లేదా అందుకు వ్యతిరేకంగాను మీ జీవిత భాగస్వాం మిమ్మల్ని ఒత్తిడి చేయవచ్చు దాంతో మీరు బాగా ఇరిటేట్ కావచ్చు సాధారణ లక్షణాలు మీకు కొన్ని ఆనందకరమైన ప్రేమాన్విత క్షణాలను మీకు అందిస్తాయి మీకు ఉండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహా తీసుకోండి మీరు వారి జ్ఞానం నుండి లబ్ధిని పొందుతారు తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు ఈ రోజు పిల్లలు తమ చిన్న తోబొటుల పట్ల ఆప్యాయత మరియు శ్రద్ధ చూపిస్తారు నిరుద్యోగుల కృషి మరియు అంకిత భావానికి ప్రతిఫలం లభిస్తుంది సీనియర్ విద్యార్థులు చదువులో రాణించడం వల్ల ఈరోజు వారి డిపార్ట్మెంట్ హెడ్ల ద్వారా ప్రశంసించబడతారు జూనియర్స్ వారిని రోల్ మోడల్గా చూస్తారు ఈరోజు సహ ఉద్యోగులు మరియు డిపార్ట్మెంట్ హెడ్లు చేసిన కృషికి ఉపాధ్యాయులతో సంతోషిస్తారు ప్రమోషన్ కూడా లభించే అవకాశం ఉన్నది వారికి అదృష్టం మరియు విజయాన్ని అందిస్తాయి షేర్ మార్కెట్లో పెట్టుబడిదారులకు బ్రోకర్లకు ముఖ్యమైన వ్యక్తులతో సమావేశాలు చాలా ప్రయోజనకరంగా మారవచ్చు మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది అందువల్ల మీరు ఈరోజు అనారోగ్యానికి గురవుతారని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఈ రోజు మీరు అధిక శ్రమతో అల్ప ఫలితాన్ని పొందుతారు కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు మరింత కలవరపెడతాయి బంధుమిత్రులతో ఊహించిన వివాదాలు అయితే కలుగుతాయి చేపట్టిన పనుల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి ఉద్యోగస్తులకు నూతన బాధ్యతల వలన విశ్రాంతి ఉండదు ఈ రోజు మిమ్మల్ని ప్రభావితం చేసే భావాలను గుర్తించండి మీ వ్యతిరేక ఆలోచనలను అంటే భయం సందేహాలు దురాస వంటివి పూర్తిగా వదిలిపెట్టండి ఎందుకంటే ఈ పని చేస్తే మీకు కావలసిన వాటికి సరిగ్గా వ్యతిరేకంగా మిమ్మల్ని అయస్కాంతంలాగా ఆకర్షిస్తుంది ఇంతకుముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏవైనా కొనండి కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానలైతే అయితే చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి మీ ప్రేమైన వారి రోజుని అందమైన మధురమైన చిరునవ్వుతో చేయండి ఆఫీస్లో ప్రతిదీ ఈ రోజు మీకు అనుకూలంగా పరిణమించేలా ఉంది ఈరోజు కాలేజ్ సమయంలో పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకొని ప్రారంభించిన పనులను పూర్తి చేస్తారు వివాహం ఈరోజు మీకు జీవితంలోనే అత్యుత్తమైన అనుభూతిని చూపుతుంది ఈ రోజు మీ బిజినెస్ ట్రిప్ లేదా కుటుంబంతో తీర్థయాత్ర అయితే వెళ్ళే అవకాశం కనిపిస్తుంది రేషాచ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈరోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది వారు కాస్తాంత నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు టెక్నాలజీ ఫీల్డ్లో ఉన్నవారు అధికారిక విషయాల్లో త్వరగా నిర్ణయం తీసుకోకపోవడం వల్ల భారీ మూల్యం చెల్లించవలసి ఉంటుంది సత్వర చర్య అవసరమైనప్పుడు వారు పిల్లి మొగ్గులు వేరాదని కూడా నేర్చుకోవాలి అకౌంటెంట్లు ఈరోజు ఊహించిన సమస్య వల్ల వారు పని నుంచి దృష్టి మల్లుతుంది దీనివల్ల వారు పనిలో వెనకబడతారు స్థలం కొనుగోలు చేయడము లేదా అద్దెకు తీసుకోవాలని అనుకునే వారు ఈరోజు ఫ్లాట్ లేదా ఇల్లును చెక్ చేయవచ్చు వారు ఇష్టపడే దానిపై మంచి డీల్ను పొందే సంభావ్యత ఉంది నాయకత్వ నైపుణ్యాలను ఉపాధ్యాయులు తమ చుట్టూ ఉండేవారిని ఆకట్టుకుంటారు మరియు వారి నుంచి సాయం పొందుతారు ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది వృత్తి వ్యాపారాలలో అవసరానికి మించి ఖర్చు చేయవలసి వస్తుంది చేపట్టిన పనులు మందుకుడిగా సాగుతాయి ఆర్థికంగా కొంత ప్రతికూల పరిస్థితులు ఉంటాయి ఉద్యోగస్తులకు బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించడంలో లోపాలు ఉంటాయి నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి ఈరోజు ఈ రాశిలో ఉన్నవారు గల రోగులు దానిని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవడానికి ఈరోజు తగిన చర్యలను తీసుకోవాలి దీనివల్ల మీకు మరింత సేద తీరేలాగా ఉంటుంది డబ్బు విలువ మీకు తెలియదు కానీ ఈరోజు మీరు డబ్బు యొక్క విలువను తెలుసుకుంటారు మీ అవసరాలకు కావలసిన మొత్తము మీకు మీ చేతికి అందదు మీ జీవిత భాగస్వాముతో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగుగా ఉండడంతో ఇంట్లో మరింత ప్రశాంతత అభివృద్ధి కనిపిస్తుంది గ్రహచలనం రీత్యా ఒక కుతూహలం కలిగించే వ్యక్తిని కలిసే అవకాశాలు ఉన్నాయి ప్రయాణం మీ వ్యాపార సంబంధాలను మెరుగుపరుస్తుంది మీరు ఇతరులతో కలిసి గోషప్ గురించి మాట్లాడకండి ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమేమని మీరు అనుకుంటున్నారా అదే కనుక నిజమైతే పెళ్ళనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీరు తెలుసుకుంటారు ఈరోజు మీ చంచలమైన మరియు ఉద్రేక స్వభావం మిమ్మల్ని ఒక క్లిష్టమైన ప్రేమికుడుగా మారుస్తుంది ఒంటరిగా ఉన్నవారు ఈ రోజు చాలా మూడీగా ఉండకండి లేకపోతే మీరు ఇబ్బంది పడవచ్చు కుటుంబంలోని పెద్దల పట్ల మీకున్న ప్రేమ మరియు శ్రద్ధ వారిని సంతోషంగా ఉంచుతుంది వారి ఆనందం ఈరోజు మొత్తం కుటుంబంలో కూడా ప్రతిబింబిస్తుంది షేర్ మార్కెట్లో వ్యాపారం చేసేవారికి ఈరోజు మార్కెట్లో చాలా అనుకూలంగా ఉంటాయి ఈ రోజు విద్యార్థులు తమ చదువులో బాగా రాణిస్తారు కొందరు తమ క్లాస్మేట్స్కు కూడా సహాయపడవచ్చు ఈ రోజు మీ ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఎందుకంటే మీరు బాగానే ఉంటారు ఈరోజు మీరు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు వివాదాలకు సంబంధించి ఆప్తుల నుండి కీలక సమాచారం అయితే అందుతుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ముఖ్యమైన వ్యవహారాలలో శ్రమ ఫలిస్తుంది వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితాలే పొందుతారు సంతానం విద్యా ఫలితాలు సంతృప్తిని కలిగిస్తాయి ఈ రోజు మీ అనారోగ్యం మీకు సంతోషం లేకుండా చేస్తుంది కుటుంబంలోని సంతోషాన్ని నింపాలంటే మీరు వీలైనంత త్వరగా కోలుకోవలసి ఉంటుంది మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది ఈ రోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది కానీ జాగ్రత్త అసమతుల్యంగా వాడే పరుషుమైన మాటలు మీ చుట్టార ఉన్నవారిని అప్సెట్ చేస్తాయి వేరే వారి జోక్యం వల్ల మీ స్వీట్ హార్ట్స్తో సత్సంబంధాలు దెబ్బతింటాయి బ్యాంకింగ్ రంగంలో ఉన్నవారికి శుభవార్తలు అందగలవు సింహరాశి వారికి మంగళవారం నాడు ఆరోగ్యం కుటుంబం వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు సింహరాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు పరిహారం వచ్చి మీ ప్రేమికులతో లోతైన బంధం కోసం సరస్వతి దేవిని ఆరాధించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి